హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ పెసరట్టు. మార్నింగ్ టిఫిన్లోకి చాలా బాగుంటుంది. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. పెసరట్టుకి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, బియ్యం. ఈ రెండు కూడా నైట్ నానబెట్టుకొని ఓవర్ నైట్ అంతా కూడా పొద్దున్నే శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. చిన్న టీ గ్లాసుతోని నేను 2 గ్లాసెస్ పప్పు, ఒక 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం అల్లం, కరివేపాకు, ఇవి పెసరట్టుకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసేసుకుందాం. తర్వాత కరివేపాకు, కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఈ పప్పును కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇలా నేను ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇలా మంచిగా కలుపుకొని మీకు సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకొని ప్యాన్ మీద వేసుకోవడమేనండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ప్యాన్ మీద. ఇలా వేసుకొని ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇలా వేసుకోవడమేనండి. ఇలా వేసేసుకొని చక్కగా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవడమేనండి. ఎంతో హెల్దీ ఫుడ్ ఇంట్లోనే చేసుకొని హెల్దీగా తినచ్చు. దీంట్లోకి రెడ్ చట్నీ కావచ్చు, టమాటో చట్నీ కావచ్చు, గ్రీన్ చట్నీ కావచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది హెల్దీ ఫుడ్. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది ఈ మన పెసరట్టు. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మరొక వైపుకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇలా షిఫ్ట్ చేసుకొని పెట్టుకోవడమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనం ముందుగానే పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చట్నీ లేకుండా ఉత్తగానే తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే చట్నీ వేసుకుంటే ఏంటంటే అదొక తృప్తి, టిఫిన్ తిన్నామన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి మార్నింగ్ చాలా హెల్దీ ఫుడ్, మంచి.
ఇలా టూ సైడ్స్ కూడా ఇలా చేసుకొని ఇలా పెట్టుకొని మరొకటి వేసుకుందాం. ఇలా మరొకటి కూడా వేసుకున్నాము. చక్కగా కుక్ అవుతుంది. అలాగే మీరు ముందే పిండి పట్టుకునేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నా వేసుకోకపోయినా ఉత్తిగైనా వేసుకోవచ్చండి. కాకపోతే పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, నేను ఎప్పుడు చేసినా ఇలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తుంటాను టేస్ట్ కోసం. ఉత్తిగైనా మీరు తినచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ ప్రత్యేకించి చట్నీ ఉండాలండి. మాకు చట్నీ లేకపోయినా పర్వాలేదు, డైరెక్ట్ తింటాము. కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు పల్లీ చట్నీ ఇవన్నీ కూడా తినకూడదు అంటారండి. అందుకే నేను ఇలా చేసుకొని డైరెక్ట్గా తినేస్తాను. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని దోశ కంటే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇంతేనండి, ఇంకా ఇలా సర్వ్ చేసుకోవడమే. ఇలా తింటే రోజు హెల్తీగా ఉంటారు. అలాగే మంచిగా వెయిట్ అగైన్ అవ్వచ్చు, వెయిట్ తగ్గచ్చండి. చాలా హెల్తీ అయిన ఫుడ్, చాలా tasty food pesarattu ready. Thank you all support చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. మళ్ళొక వీడియోతోని కలుసుకుందాం.